హలో అండి. మీరు ఎప్పుడైనా వాటర్ ఫాల్స్ విత్ బీచ్ అయితే చూసారా? ఇప్పుడైతే మీకు నేను వాటర్ ఫాల్స్ విత్ బీచ్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇంకా వీడియోలోకైతే వెళ్దామా? మార్నింగ్ అయితే బీచ్ దగ్గరికి అయితే స్టార్ట్ అయ్యాము. నేను నైట్ సీ వ్యూ పాయింట్కి వెళ్దాం అనుకున్నాము, కానీ ఫుల్ ట్రాఫిక్ వల్ల టూ కిలోమీటర్స్ టూ అవర్స్ పట్టింది. అందుకని అయితే మేము వెనక్కి వచ్చేసాము. ఇంకా బీచ్ దగ్గర ఒక హోటల్ చూసుకొని ఆ హోటల్లో అయితే స్టే చేసేసి బీచ్ దగ్గరికి అయితే వచ్చాము. బీచ్ దగ్గరికి రాగానే నాకైతే ఈ కాయలు కనిపించాయి. అవి మీకు కనుక తెలిస్తే ఏ కాయలో చెప్పండి నాకు కామెంట్ బాక్స్లో. నాకైతే పైనాపిల్ లాగా అనిపించాయి. బీచ్ వచ్చేసరికి మనకి ఒకటింటి దాకా ఎలో లేదండి. ఒకటింటి తర్వాత సెక్యూరిటీ గార్డు వెళ్ళేసి అక్కడ వాటర్ ఫ్లో చెక్ చేసి అందరినైతే రమ్మని చెప్తారనమాట. అప్పుడే వెళ్ళాలి. అందరైతే వెళ్ళారు కదా, అక్కడ చూసారు, అక్కడ నిచ్చెన దిగి వెళ్ళాలండి బీచ్లోకి వెళ్ళాలంటే. వాటర్ ఫ్లో అయితే ఒకటింటి తర్వాత తగ్గిద్దంటండి, అందుకని అప్పటిదాకా అయితే మమ్మల్ని ఎలో చేయలేదు. ఈ వాటరే అండి వాటర్ ఫాల్స్ లాగా బీచ్లోకి అయితే వెళ్తున్నాయి. ఈ వాటర్ వచ్చేసరికి హిల్స్ నుంచి వస్తున్నాయంట. ఆ హిల్స్ దగ్గర నుంచి ఈ బీచ్ వరకు కాలువ తవ్వేసి ఆ హిల్స్ వాటర్ని అయితే బీచ్ దగ్గరికి అయితే మళ్ళిచ్చారండి. ఇంకా అవే మనకి వాటర్ ఫాల్స్ లాగా వస్తున్నాయండి బీచ్లోకి. ఇంకా ఈ బీచ్ లొకేషన్ వచ్చేసరికి ఈస్ట్ జావాలోని pacitan రెజెన్సీలో ఉందండి. Thank you for watching this video. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి, వెంటనే చూసేయచ్చు.